చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. స్వామివారికి చూపించి పక్కన పెట్టేసేయాలి. ఒకసారి నీళ్లు చూపించి వదిలేయాలి. తాంబూల శరవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు హారతి వెలిగించుకోవాలి.
Hello to all, welcome back to our YouTube channel. ఈ రోజు కోసం అయితే నేను 1 మంత్ నుంచి ఎదురు చూస్తున్నా అనమాట. కార్తీక మాసంలోనే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే సప్త శనివారాల వ్రతం కార్తీక మాసంలో ఈ వీక్ అయితే నేను స్టార్ట్ చేసిన అనమాట. ఎర్లీ మార్నింగే ఇక లేసి స్నానం చేసి పిల్లలకు కూడా లంచ్ వండి పెట్టేసినాం అనమాట. తర్వాత గడప అలికి తులసి చెట్టు దగ్గర కూడా అలికి ముగ్గు పెట్టుకొని నైవేద్యాలు చేద్దామని చెప్పేసి అయితే గ్యాస్ కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని అయితే నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఏకాదశి వచ్చినప్పుడల్లా పిండి దీపాలు అయితే పెట్టుకుంటాను, కానీ ఎప్పటి నుంచో 7 శనివారాల వ్రతం చేయాలని అయితే నా మనసులో ఉండేనన్నమాట. ఈ వ్రతం చేయడానికి కూడా ఎన్నో వీడియోస్ అయితే చూసిన అనమాట. నేనైతే చాలా వీడియోస్, ఎందుకంటే మనకు వచ్చి రాని పనులు చేయడం మనకు మంచిది కాదని చెప్పేసి అయితే ఆ వెంకటేశ్వర స్వామికి ఏవేమి నైవేద్యాలు ఇష్టమో, ఆయనకి ఎలా అలంకరించాలో ప్రతి ఒక్కటి వీడియోస్ చూసి అయితే ఈ రోజు అయితే ప్రిపేర్ అయినా అనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవడానికి అయితే మంచిగా పీఠం అయితే కడిగేసుకొని దానికి పసుపు బొట్లు ముగ్గు కూడా వేసుకొని అయితే రెడీ చేసి పెట్టుకున్నా అనమాట. నేనైతే ఆ పీఠం మీద వేయడానికి అయితే రెడ్ కలర్ది క్లాత్ అయితే తీసుకున్నా అనమాట. అన్ని కొత్తవే, ఏదైనా కానీ కొత్తదే తీసుకొని వేసాను అనమాట. పసుపు కుంకుమ ప్రతి ఒక్కటి ఈరోజు తెప్పించే ప్రిపేర్ అయితే చేసిన అనమాట. పీఠం రెడీ అయిపోయిన తర్వాత నా దగ్గర అయితే ఇదొక్క ఫోటోనే ఉందన్నమాట, విగ్రహం ఉంది నా దగ్గర. ఇక వెంటనే ఇక అవన్నీ తూడ్చి కడిగేసుకొని గంధం బొట్లు అన్ని పెట్టేసుకొని అయితే రెడీ చేసిన అనమాట. ముందు పీఠం మీద కొన్ని బియ్యం అయితే వేసిన తర్వాత అప్పుడు స్వామివారిని అయితే దాని మీద పెట్టేసుకున్నా అనమాట. నా దగ్గర అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం రెండు ఉన్నాయన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు ఆ విగ్రహం కూడా ఉందన్నమాట నా దగ్గర. అవి పెట్టేసుకొని అయితే రెడీ చేసుకున్నా అనమాట.
ఇక
ఇప్పుడైతే ఇక వెంకటేశ్వర స్వామి వ్రతం అని అంటే పిండి దీపాలు మెయిన్ అనమాట. సో ఇప్పుడైతే పిండి అయితే తెప్పించిన అనమాట. ఇదైతే నేను నిన్న శుక్రవారం రోజు అయితే ఆ బియ్యం నానబెట్టి ఆరబెట్టి పిండి అయితే జల్లించి పెట్టిన అనమాట.
నేను.
ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన చలివిడి అయితే రెడీ చేసేసిన అనమాట. ఇక చలివిడి రెడీ అయిపోయిన తర్వాత పిండి దీపాలు అయితే రెడీ చేసిన. పిండి దీపాలు ఏంటంటే నేను కలిపినాక ఒక 10-15 నిమిషాలు అయితే పక్కకు పెడతా అనమాట. అప్పుడైతే పగలకుండా చాలా బాగా నీట్గా అయితే వస్తాయి. ఇక్కడ చూడండి నేను ఎంత బాగా చేస్తానో. పిండి దీపాలన్నీ రెడీ అయిపోయిన తర్వాత కుందులకు కూడా అవన్నీ కడిగేసుకొని తూడ్చి ఆరబెట్టుకున్నా అనమాట. ఇక పిండి దీపాలతో పాటు వాటికి కూడా బొట్లు, ఆ గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్ని పెట్టేసుకొని అయితే సిద్ధం చేసి పెట్టుకున్నా అనమాట.
పిండి దీపాలు అవన్నీ రెడీ అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే పూలతో మంచిగా అలంకరించిన అన్నమాట. పూలతో స్వామివారిని అలంకరించిన తర్వాత వెంటనే ఇక నేను ప్రతి ఒక్కటి అంటే పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని, వాటర్ ప్రతి ఒక్కటి ఇక నేను పక్కన పెట్టేసుకొని అయితే పూజ అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. కరెక్ట్గా నేనైతే పూజ స్టార్ట్ చేసే లోపు అయితే 8 అయింది అనమాట. 8 o'clockకి నేను పూజ అయితే స్టార్ట్ చేసిన అన్నమాట.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రేశమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతయితు. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగే స్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్త. భర్త పేరు, తర్వాత అత్తామామలు, పిల్లలు, ఇంట్లో ఎవరైతే ఉంటారో వారి పేర్లు మనసులో చెప్పుకోవాలన్నమాట. గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత చెప్పండి. అస్మాకం మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్తి ద్వారా సప్త స్థిరవాసర వెంకటేశ్వర వ్రత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సమస్త శనైశ్చరగ్రహ దోష నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం శ్రీ మహాలక్ష్మి అలర్మేల్మంగ సహిత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సకల కష్ట నివృత్తి ద్వారా సతతం శుభఫల అవాప్తి అర్థం మమ మనస్సంకల్ప సిద్ధ్యర్థం సప్తస్థిరవాసర వెంకటేశ్వర వ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే కరిష్యే అని చెప్పి
<laughs> ఇక్కడితో అయితే ఉదయం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా, నా దగ్గర ఏదైనా తప్పు మార్కులు ఉన్నా డెఫినెట్గా నాకైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్, నెక్స్ట్ వీక్ కలుద్దాం.